ఓకేనా సైలెన్స్ ప్లీజ్ ఏం ధన్య ఉండారా రైట్ రైట్ ప్రొదుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డ లాంటి రాజమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈ పాత్రికేయుల సమావేశం ముఖ్యంగా ఈ పొదుటూరు నియోజకవర్గంలోని ప్రజల కోసమే మీ కొరకు నేను ఏర్పాటు చేసిన సమావేశం ప్రజలారా ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరుగుతూ ఉండే కొన్ని సంఘటనలను పరిశీలించిన పిమ్మట ప్రజల యొక్క ఆస్తులకు భద్రత కరువైందనేది నాకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది అన్ని రకాల ప్రజలకు సంబంధించిన ఆస్తులకు భద్రత లేదు నకిలీ డాక్యుమెంట్ల తయారీతో నకిలీ సీళ్లు తయారు చేసుకొని అధికారుల యొక్క సంతకాలు కూడా ఫోర్జరీ వాళ్ళే చేసి కష్టపడి సంపాదించుకున్న ప్రజల యొక్క ఆస్తులకు రాబందులాగా వాలే పరిస్థితి ఏర్పడింది పొద్దుటూరు పట్టణంలో అందుకే బాధ్యత కలిగిన ఓ ప్రజాప్రతినిధిగా ఓ ప్రతిపక్ష పార్టీ నాయకునిగా రెండు మార్లు ఎమ్మెల్యేగా మీ దయచేత కాబడిన నేను మీ కొరకే ఈ సమావేశం ఏర్పాటు చేసి చెప్తా ఉన్నా పొద్దుటూరుని పట్టణంలో ఎవరైనా ఆస్తులు కొనేటప్పుడు ఖాళీ జాగాలు కానీ ఆ జాగాలలో చిన్న చిన్నపాటి కన్స్ట్రక్షన్స్ ఏదైనా జరుగుతూ ఉండి కానీ ఏదైనా కొనాలన్నప్పుడు ఒకటికి రెండు సార్లు రెండుకు మూడు సార్లు ఆలోచన చేసి ఆ పత్రాలను నిశ్చితంగా పరిశీలించి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఈసీ ఎత్తి లింక్ డాక్యుమెంట్ల జోలికి పోయి ఇంకా లోతుకు ఎవరి ద్వారైనా సరే విచారించుకున్న పిమ్మట ఇది సజావైనటువంటి పత్రాలే ఈ సజావైనటువంటి లీగలైజ్గా ఉండబడిన ఆస్తే అని మీరు ధృవీకరించుకున్న పిమ్మట ఆస్తులను కొనుగోలు చేసే కార్యక్రమము డబ్బులు కట్టే కార్యక్రమం చేయండి లేదంటే కష్టపడి మీ రక్తాన్ని చెమటగా మార్చి రూపాయి రూపాయి మీ పిల్లల కోసమని కూడబెట్టుకునే డబ్బును కోడిపిల్లను గద్దద నగపోయినట్టు ఇద్దరు ఇట్లాంటి మనుషులు నిన్న మొన్న జరిగిన ఉదంతాలు చూసినారు కదా అది ఊహించుకునేదానికి ఎంతో బాధ కలిగే అంశం ఎట్లా వీళ్ళు మోసం చేస్తున్నారు అనేది మొన్న నేను చెప్పినా శేఖర్ యాదవ్ సంబంధించిన ఆస్తికి సంబంధించి ఎట్లా మోసం చేసినారు అనేది శేఖర్ యాదవ్ కూడా చెప్పినాడు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఈరోజు ఉంది కాబట్టి అంతకు మించినటువంటి సమాచారం ఉంది కాబట్టి వాళ్ళనేదో గబ్బు పట్టియాలనే ఉద్దేశం కానీ పోలీసులు ఏదో నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి పోలీసు విమర్శించాలని కానీ ఈ పాత్రికేయుల సమావేశం ముఖ్య ఉద్దేశం కాదు ముఖ్య ఉద్దేశం నాకు తెలిసిన సమాచారాన్ని మీకు పంచడం మిమ్మల్ని జాగృతి చేయడం మీ ఆస్తులకు భద్రత తీసుకుండే విషయంలో మిమ్మల్ని చైతన్యపరిచే పాత్ర పోషించాలని చెప్పి నా దగ్గర ఉండే సమాచారాన్ని మీ ముందుకు తెస్తా ఉన్నా ఉదాహరణకు శేఖర్కు సంబంధించిన ఆస్తికి సంబంధించి మనం చెప్పినాం వాళ్ళు ఎట్లా మోసం చేస్తున్నారు ఏ విధంగా మిమ్మల్ని మోసం చేయబోతారు అనే దానికి ఒక రెండు మూడు నాలుగు ఐదు నిమిషాల్లోనే మీకు నేను ఎగ్జాంపుల్ చూపించకుండా ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తయారు చేసిన నకిలీ దస్తావేజ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇది ఎట్లుంటుంది అంటే అంటే ఇట్లా వీళ్ళు చేసినది ఇది సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ కాబడినటువంటి పత్రాల లాగా తయారు చేసినది దీంట్లో సబ్రిస్టర్ సంతకం వాళ్ళదే ఉంటుంది దస్తావేజ్ నెంబర్ వాళ్ళే ఇస్తారు అన్ని వాళ్ళే చేస్తారు ఇక్కడ దస్తావేజ్ నెంబర్ అని ఒకటి ఇస్తారు ఇక్కడ ఇక్కడ ఏ దస్తావేజుకైనా ఒక నెంబర్ ఇస్తారు ఇక్కడ ఉంది నా ఏళ్ళు పెట్టే చోట ఐదు వందల నలభై ఏడు అని ఏంది దస్తావేజు నెంబర్ అంటే కదా మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోయినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే క్రమంలో దస్తావేజు కొనుక్కొని స్టాంపులు రాసే అన్నం అంతా రాసి పెట్టిన తర్వాత ఆ దస్తావేజ్కి ఒక నెంబర్ అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఇది ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఈ నెల జూన్ ఈరోజు ఇరవై ఏడు జూన్ ఇరవై ఏడో తారీఖున ఇరవై ఇరవై ఐదో సంవత్సరం నేను ఒక ఆస్తి రిజిస్టర్ చేసుకుంటా ఉండేటప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో నా దస్తావేజ్కి ఒక నెంబర్ ఇస్తాడు ఆయన అంటే అంతకుముందు ఎన్ని రిజిస్ట్రేషన్ జరిగినాయో ఆ పిమ్మట ఉండేదే నాకు దస్తావేజ్ నెంబర్ ఇస్తాడు ఈ దస్తావేజ్ నెంబర్ ప్రకారము వాళ్ళ ఇండెక్స్లో అంతా రిజిస్టర్ అవుతుంది నేను ఏ ఆస్తి కొనుగోలు చేసినా ఏమనేది ఉంటుంది లాస్ట్కు ఈ దస్తావేజ్ నెంబర్ కూడా వాళ్ళు వేసినారు ఐదు వందల నలభై ఏడు అని ఎట్లా వేసినారు ఐదు వందల నలభై ఏడు అని అంటే ఊరికి నోటుకు వచ్చినది వేసినారు ఈ ఐదు వందల నలభై ఏడు దస్తావేజ్ నెంబర్ వాళ్ళు వేసినారు కాబట్టి సబ్రిస్టర్ ఆఫీస్ లేక మనం మెంబోయి ఈ ఐదు వందల నలభై ఏడు దస్తావేజులో ఏ ఆస్తి ఉంది ఏది రిజిస్టర్ అయిందని చూస్తే ఐదు వందల నలభై ఏడు దస్తావేజుకు సబ్రిస్టర్ ఆఫీసులో వాళ్ళు ఇచ్చిన రికార్డు ప్రకారం ఏంటంటే హనుమాన్ నగర్ లో ఉండే రెండున్నర సెంటు యొక్క స్థలం ఎనభై ఐదు దీని తర్వాత ఇదే ఆస్తి సేమ్ ఇదే ఆస్తి ఏం అచ్చర మార్పు లేదు ఒకటే ఇది పంతొమ్మిది వందల ఎనభై సేమ్ ఏం మార్పు లేదు దీంట్లో ఏం ఆస్తి ఉందో ఏమి రాసినారో ఏం దస్తావేజ్ నంబర్ వేసినారో అక్షర మార్పు లేదు అచ్చర మార్పు లేదు ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒకటి తొమ్మిది ఎనిమిది దీంట్లో ఉంది ఒకటి తొమ్మిది ఎనిమిది దీంట్లో ఉంది దీంట్లో ఐదు ఉంది దీంట్లో సున్నా ఉంది ఒక అక్షరమే మార్పు ఆస్తి ఒకటే ఎందుకు చేసినారు ఎనభై సేమ్ అంటే కదా శేఖర్ ఆస్తి ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టింది శేఖర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు అంటే ఈ భూమిని వెంచర్గా తయారు చేసి ముప్పై ఐదు ఫ్లాట్లుగా విడగొట్టి అమ్మేటప్పుడు ఈ ఆస్తి పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టింది పంతొమ్మిది వందల ఎనభై రెండు ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టింది కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వాళ్ళ నకిలీ డాక్యుమెంట్ ఉంటే దానికి అంత విలువ ఉండదేమో అని చెప్పి ఎనభైకి చేసినారు అంటే దీనికంటే ముందు పుట్టిందని దాని కోసం ఎనభై చేసినారు సరే చేసినారు బానే ఉంది నేను ఎట్లా మోసం చేస్తారు అనడానికి మీకు ప్రజలకు చెప్పేది ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభైలో చేసిన ఈ దస్తావేజు నకిలీ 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 వాళ్ళే స్టాంపు వాళ్ళే నకిలీ స్టాంపులు వాళ్ళే ఫోర్జరీ సంతకాలు అయిపోయింది దీన్ని తీసుకొని ఎవరికైనా అమ్మాలన్నా కుదవ పెట్టాలన్నా కానీ ఎవరైనా ఏమడుతారు ప్రజలారా మీరు దీని ముందు ఉండే డాక్యుమెంట్ అడుతారు నకల దీనికి ముందు ఏమంటారు దాన్న లింకు డాక్యుమెంట్ అంటాము లింకు మాట ఆ లింకు డాక్యుమెంట్ లేకపోతే కొనడానికి అమ్మడానికి కష్టం కాబట్టి ఈ మునీర్ అనే కౌన్సిలర్ ఏం చేసినాడంటే మునీర్ అనే కౌన్సిలర్ ఇదంతా చేసింది ఆయనే ఏం చేసినాడంటే దీన్ని ఒక ఏమంటారు ఏం డాక్యుమెంట్ దీనికి ముందు ఇచ్చేదాన్ని ఏమంటారు లింకు డాక్యుమెంట్ ఉద్దేశపూర్వకంగా తన బంధువు అయినటువంటి మహిళ పేరుతో సబ్మిస్టర్ ఆఫీసుకు పోయి రిజిస్టర్ చేసినాడు ఈ డాక్యుమెంట్ పెట్టి ఈ డాక్యుమెంట్ నకిలీ డాక్యుమెంట్ పెట్టి సబ్మిస్టర్ ఆఫీస్ పోయి ఇది ఇంట్లో తయారు చేసుకున్నారు ఇంట్లో కాదు పంచాయతీ ఆఫీసులో తయారు చేసినారు ఇది కొత్తపల్ల గ్రామ పంచాయతీ ఆఫీసులో ఇది తయారైనాయి నకిలీ పత్రాలు నకిలీ స్టాంపులు నకిలీ పోజ్జరీ సంతకాలు కేవలం ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టి పంచాయతీ ఆఫీసులో తయారు చేసిన కోట్ల విలువ చేసే ఆస్తి దీన్ని మళ్ళా నమ్మరు అనే ఉద్దేశంతో ఒరిజినల్ డాక్యుమెంట్ మళ్ళా దీంతో పాటు నాకు దానికి కావాలి కాబట్టి లింక్ డాక్యుమెంట్ కావాలి కాబట్టి వీళ్ళ బంధువు అయినటువంటి ఒక మహిళ పేరుతో ఈ మునిరే ఇది చేసిన మళ్ళా సబ్స్టర్ ఆఫీస్ ఇది అమ్మినట్టు దీంట్లో ఆఫీస్ ఆఫీసులో పోతే ఇవన్నీ ఉంటాయి ఈ రెండు పెట్టుకొని ఇక్కడ మోసం ఏం జరిగింది చూసినా పంచాయతీ ఆఫీసులు కూర్చొని ఐదు వందల రూపాయలతో కోటి ఇరవై లక్షలు విలువ చేసే ఆస్తిని తయారు చేసుకున్నారు దానికి లింకు డాక్యుమెంట్ కావాలి కాబట్టి వాళ్ళ మరదల పేరుతోనో వాళ్ళ బంధువు పేరుతోనో సబ్ ఆఫీస్ కు పోయి రిజిస్టర్ చేసినారు సబ్స్ట్ ఆఫీసులో ఇది ఒరిజినల్ డూప్లికేట్ అని ఎవరేమి గమనించేది ఉండదు ప్రజలారా వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఛార్జీ వస్తే చాలు స్టాంపు పెట్టి అక్కడ చేసేస్తారు గమనించుకోవాల్సినది మనమే ఇది ఒరిజినలా డూప్లికేటా మోసమా ఈసీ ఎత్తినావా లింకు డాక్యుమెంట్ ఎవరు నాలుగైదు లింక్ డాక్యుమెంట్ తీసుకున్నామా ఇది మనం చూసుకోవాలా మనం చూసుకోకపోతే ఈ మోసగాళ్ల చేతిలో మనం నీరు మోసపోయే ప్రమాదం ఉంది ఇతరు నకిలీ పత్రాలతో పంచాయతీ ఆఫీసులో ఐదు వందల రూపాయలు పెట్టి కోటి ఇరవై లక్షలు విలువ చేసి ఆస్తిని తయారు చేసి దానికి లింక్ డాక్యుమెంట్ ఉండాలని చెప్పి తన బంధువైన మహిళ పేరుతో సబ్ ఆఫీస్ కు పోయి రిజిస్టర్ చేసినాడు రిజిస్టర్ చేసిన తర్వాత ఈ రెండు కాగితాలు చూపించి ఈ రెండు కాగితాలు చూపించి ఉప్పలూరు గురుభాస్కర్ రెడ్డి ఇది చాపాడు ఇది అన్యాయం ఉప్పలూరు గురుభాస్కర్ రెడ్డి ఈయనకు తనఖా పెట్టినారు వడ్డీకి ఎన్ని లక్షలు ఇప్పించుకొని ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇతరులతో ఇప్పించుకొని ఈ ఆస్తిని ని పేరుతో రిజిస్టర్ చేపిస్తాము రెండు రూపాయలు వడ్డీ కట్టాము పక్కా ని పేరుతో రిజిస్టర్ చేపిస్తామని ఈ నకిలీ దస్తావేజు నకిలీతో పాటు దానికి లింకు డాక్యుమెంట్ ఉండాలని చెప్పి వాళ్ళే ఉద్దేశపూర్వకంగా చేసిన రెండు డాక్యుమెంట్లు చూస్తే ఈ గురు భాస్కర్ రెడ్డి మోసపోయినాడు మోసపోయినాడు ఆయన ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాడు ఇప్పుడు గురుభాస్కర్ రెడ్డికి స్టోరీ అంతా మేము ఇది మనం చెప్పిన తర్వాత ఆయన కళ్ళు తెరిచి చూస్తే మోసపోయినాడు ఇంకా మోసం ఒకటి దీంట్లో విచిత్రం ఏంటంటే ప్రజలారా జాగ్రత్త చాలా హుషారుగా ఉండండి ఈ ఆస్తిని మళ్ళా మునీరు రికి అమ్మినాడు కోటి లక్షలు కోటి రూపాయలతో కోటి ఇరవై లక్షలతో అమ్మినాడు అమ్మి వన్ బై ఫోర్త్ పదహైదు లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇస్తారు కదా అది తీసుకోవాలా దాని సంతకం ఎవరు పెట్టాలి అగ్రిమెంట్లో ఎవరు పెట్టాలా సంతకం గురుభాస్కర్ రెడ్డి పెట్టాలా గురుభాస్కర్ రెడ్డికి పోయి అన్న నేను స్థలం అమ్మినా నేను వన్ బై ఫోర్త్ ఇస్తారు అగ్రిమెంట్ చేసి సంతకం పెట్టు నేను తీసుకుంటా మళ్ళీ తర్వాత అరిస్ట్రపు ఇరవై ఐదు లక్షలు వడ్డీ తీసుకొని మిగతాది నేను తీసుకుంటా అని చెప్తే సరే అని గురుభాస్కర్ రెడ్డి వచ్చి వాళ్ళకి అగ్రిమెంట్ సంతకం పెట్టాడు తనది కాని ఆస్తికి పాపం అయినా మోసపోయి ఇరవై లక్షలు తీసుకున్న నేరాన్ని పెట్టినాడు వాళ్ళు వన్ బై ఫోర్త్ ఇచ్చినారు ఆ లెక్క వీడు తీసుకున్నాడు మునీరు ఇప్పుడు డబ్బు పెట్టి కొన్నిటోడు ఎవడైతే ఉన్నాడో వాడు మోసపోయినాడు వడ్డీకి ఎవరైతే గురుభాస్కర్ రెడ్డి ఇచ్చినాడో ఈ గురుభాస్కర్ రెడ్డి మోసపోయినాడు లాభం అనేది ఎవరు మునీర్ అనే కౌన్సిలర్ మునీర్ అనే కౌన్సిలర్ వాళ్ళ తమ్ముని పేరుతో ఉంది బషీర్ అహ్మద్ బషీర్ అతని పేరుతో ఇంకా దీంట్లో విచిత్రం ఏంటంటే కామెడీ ప్రజలారా ఇది జోక్ నవ్వు వచ్చేది పెద్ద జోక్ వచ్చేది ఏం తెలుసిన రెండు వేల ఇరవై రెండులో ఈ మునీర్ తమ్ముడి పేరుతో ఆస్తి రిజిస్టర్ నకిలీ నకిలీనే పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో ఆ ఆస్తిని అతని పేరుతో నకిలీ చేసుకునేటప్పుడు ఆ డాక్యుమెంట్ లో వయసు కనపరుస్తారు కదా నా పేరుతో చేసుకున్నప్పుడు రాజమండ శివప్రసాద్ రెడ్డి మా నాయన పేరు శివశంకర్ రెడ్డి కుమారుడు రాచమల శివప్రసాద్ నా వయసు యాభై ఎనిమిది అని చెప్పి రాశారు కదా అట్లా ఈ బషీర్ అహ్మద్ యొక్క వయస్సును పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆస్తి తన పేరుతో నకిలీ చేసుకునేటప్పుడు వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలను రాసినాడు ఎన్ని ముప్పై ఎనిమిది ఈ ఆస్తి ఇతని పేరుతో ఎప్పుడు రిజిస్టర్ కాబడింది ఎప్పుడు పుట్టిందని చూస్తే నలభై ఐదేళ్ళు అంటే ఇతను పుట్టక తలికే ఇతను పుట్టక ముందే ఏడు సంవత్సరాల ముందే ఇతని పేరుతో ఆస్తి ఏమనాల ప్రజలారా ఇప్పుడు ఐదు వందల రూపాయలు పెట్టి ఎక్కడో ఆఫీసులోనో పంచాయతీ ఆఫీసులోనో ఇంట్లోనో కూర్చొని అంత ఒక ముఠా కలిసి తయారయ్యి దోపిడీ చేసేదానికి ప్రయత్నం చేసి ల కోటి ఇరవై లక్షలు పెట్టి శేఖర్ యాదవ్ ఆ స్థలాన్ని కొనింది తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత అంటే ఆరు నెలల క్రితం కొన్నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరదరాజరెడ్డికి సంబంధించిన ముఖ్యమైన మర్యాదస్తులైన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల దగ్గర కొన్నాడు దారా భాస్కర్ రెడ్డి బాగుమర్తి కేశవరెడ్డి దగ్గర దారా భాస్కర్ రెడ్డి మర్యాదస్తుడు మంచోడు వరదరాజరెడ్డికి ఎంతో ముఖ్యుడు చాలా మర్యాదస్తుడు ఆ పిల్లోని బావమర్ది కేశవరెడ్డి దగ్గర కొన్నారు ఆ కేశరెడ్డి కూడా ఎంత మర్యాదస్తుడు అంటే శేఖర్ కు ఫోన్ చేసి మూడు రోజుల క్రితం చెప్తున్నాడు శేఖర్ నువ్వు మంచోనివి మర్యాదస్తుడివి సకాలంలో నాకు లెక్కించినావు ఈ ఆస్తి సజావైనటువంటి ఆస్తి వాళ్ళు వెదవలు మోసం చేస్తున్నారు నీకు ఏదైనా ప్రమాదం ఉంచుంటే నీకు ఏదైనా పోలీసులు కానీ మరొకరు కానీ అన్యాయం చేసే పరిస్థితి ఉంటే నా ఆస్తి నేను రీసెర్చ్ చేయించుకుంటా నీతో నీ డబ్బు కోటి ఇరవై లక్షలు నీకు తిరిగి ఇస్తా శేఖర్ అంటున్నాడు అతను మర్యాదస్తుడు మేము మా పది సెంట స్థలాన్ని తీసుకునే విషయం కోసం ఇంత ఆరాట పడలేదు ప్రజలారా నిజాయితైనటువంటి మా ఆస్తిని సేకరైనటువంటి మా మనిషి యొక్క ఆస్తిని అన్యాయంగా వాళ్ళు తీసుకునే శక్తి వాళ్ళకు లేదు తీసుకోలేరు మా తాపత్రం దీనికోసం కాదు మా ఆస్తిని సంరక్షించుకునే దానికోసం కాదు ప్రజల యొక్క కష్టాన్ని రక్తం చెమట రూపంలో మార్చి రూపాయి రూపాయి మిగిలించుకొని మీ బిడ్డల కోసం ఆస్తులు కూడబెట్టుకుంటే ఆ ఆస్తులను రాబందులాగా ఇట్లా మోసగాళ్ళు వచ్చి తీసుకపోతే వ్యాబాయిలబడి సావాలి మీరు మేమంటే రాజకీయాల్లో ఉండాము కొట్లాడతాము కింద మీద పడతాము మేము రాబట్టుకోగలుగుతాం మీ పరిస్థితి మీ పరిస్థితి ఎక్కడికి పోవాలి అప్పుడు మీరు పోలీస్ స్టేషన్ పోవాలా ఎక్కడికి పోవాలా మీరు అప్పుడు పోలీస్ స్టేషన్ పోవాలా పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుందో తెలిసిన ప్రజలారా శేఖర్ కూడా పోలీస్ స్టేషన్ విన్నాడు రెండు నెలల కిందటే వినాడు అయ్యా నేను పలానా చోట కొన్ని నా డాక్యుమెంట్లు ఇవి నా ఆస్తి ఇది లింకు డాక్యుమెంట్లు ఇవి అన్ని ఇచ్చినాడు ఎట్లు ఇచ్చినాడు లింకు డాక్యుమెంట్ అంటే వాళ్ళ చిన్న కాదు ఇది ఒరిజినల్ పంతొమ్మిది వందల ఎనభైలో వెంచర్ వేసినప్పుడు ఎనభై రెండులో ముప్పై ఐదు ఫ్లాట్లుగా ఉండే ఒరిజినల్ ఇది దానికి సంబంధించిన మ్యాప్ ఆరో ఫ్లాట్ ఇది దీని దగ్గర నుంచి ఆయన దగ్గర నుంచి ఈ ఈ స్థలం ఓనర్ దగ్గర నుంచి మొట్టమొదట కొనే దేవుడు అంటే కదా ఇది గజ్జల భారతమ్మ కొనింది ఇది ఒరిజినల్ డాక్యుమెంట్ అక్కడ నుంచి గజ్జల భారతమ్మ కొనింది గజ్జల భారతీదేవి దగ్గర నుంచి మళ్ళా కొన్నేది ఈమె చిరిరెడ్డి నారాయణమ్మ చిరిరెడ్డి నారాయణ నారాయణమ్మ దగ్గర నుంచి సానబోయిన శేఖర్ యాదవ్ ఈయన కొన్నాడు ఇవన్నీ తీసుకొని రెండు నెలల కిందట పోలీస్ స్టేషన్ విన్నాడు ఇది నాది న్యాయమైనటువంటి ఆస్తి ఇదిగో వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు మనుషులు వచ్చి గొడవ చేస్తున్నారు మీరు వాళ్ళని పిల్లంపించి వాళ్ళ డాక్యుమెంట్ పరిశీలించి నా డాక్యుమెంట్లను పరిశీలించి మీకు ఏదైనా అర్థం కాకపోతే ఎంఆర్ఓను సబ్ అడిగి అడిగి రోజు కాకుండా నాలుగు రోజులు సమయం తీసుకొని నాది తప్పైతే నా ఆస్తి తీసుకొని మందలించండి వాళ్ళ తప్పు అయితే వాళ్ళని మందలించి నా ఆస్తి జోలికి రాకుండా చేయండి అని చెప్పి ఇతను ప్రాధాయపడి చెప్పుకున్నాడు ఒక మండలాధ్యక్షుడు మరి పోలీసు వాళ్ళు పనిచేయాలి కదా ఇక్కడే మీకు చెప్తానా ప్రజలారా నేను ఇక్కడే మీకు చెప్తానా ప్రజలారా మీరు కూడా పోలీస్ స్టేషన్ పోతే శేఖర్ మాదిరే శేఖర్కి ఏం జవాబు వచ్చింది తెలుసునా కొండారెడ్డి ఫోన్ చేసినాడు వాళ్ళ కోసము ఎవరి కోసం ఈ దొంగల ముఠా కోసం ఈ రాబందుల కోసం ఈ నకిలీ దస్తావేజులు సృష్టించి ప్రజల ఆస్తులను కాజేసే ఈ ముఠా కోసం కొండారెడ్డి ఫోన్ చేసినాడు పున్నారెడ్డి ఫోన్ చేసినాడు కాబట్టి నేనంత గొప్పగా నీకు పనిచేసే పరిస్థితుల్లో లేను అని చెప్పి నానబెట్టి వాళ్ళను పిలిపించలే సమస్యను తేంచాలి వాళ్ళను పిలిపించలే సమస్యను తెంచాలే రెండు నెలలు గడిచింది కన్స్ట్రక్షన్ చేసుకుంటాను అడిగిన కన్స్ట్రక్షన్ చేసుకుంటా అంటే ఎవరైనా కానీ వాని ఆస్తి అయితే కోర్టుకు పోతారు కదా పోలీస్ స్టేషన్ పోతారు కదా లేదు మాట్లాడాలంటే ఉదయం పుట్టొస్తారు కదా అర్ధరాత్రి పది గంటలప్పుడు పోయి చేసి పెట్టి పడగొస్తానంటే అది వాళ్ళు పోలీస్ స్టేషన్ పోలేదంటే వాళ్ళు ఆస్తే పోలేదంటే వాళ్ళు ఆస్తే ఈయన ఈయన పోయినాడు తెలిసి ఈయన ఆయన భార్య ఏదో అదృశ్య బాగుండి ప్రజలారా ఈయన మండలాధ్యక్షుడు కాబట్టి రాజకీయంగా ఉండాడు కాబట్టి ఆ పంచాయతీలో మర్యాదస్తుడు ఉంది కాబట్టి వాళ్ళ భార్య కూడా సర్పంచ్ కాబట్టి ఈయన పలాన కష్టం కలిగిందని పోతానే ఈయన వెంట గబగబ నలభై యాభై మంది ప్రజలు వచ్చినారు మా శేఖర్కి అన్యాయం జరుగుతుందని చెప్పి వచ్చినారు మీకు వస్తారా సామాన్యమైన ప్రజలకు నలభై మంది ఎక్కడి నుంచి వస్తారు రాత్రి పది గంటలప్పుడు నువ్వు నీవారే పోతావు నువ్వు నీవారే పోతే ఆడ పది మంది రౌడీలు ఉంటారు వాళ్ళు పోతాను మేము దాడి చేస్తారు దాడి చేసి మీరు పోలీస్ స్టేషన్ పోతారు పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళు కొన్నాడు చెప్పింటాడు వరదరాజుడి కొడుకు పోలీసు ఏం చెప్తారు కొన్నాడు చెప్పినాడు కాబట్టి నేనేం చేయలేను అంటారు ఇది కథ ఫైనల్ సారాంశం ఏందంటే మీకు అన్యాయం చేసేదానికి ముఠా ఉంది ఈ ముఠాను సంరక్షించేదానికి నంద్యాల వరదరాజుడి కుమారుడు కొండారెడ్డి ఉండాడు కొండారెడ్డి మాటలకు పోలీసులు జీ హుజూర్ జీ హుజూర్ అప్పుడు నష్టం ఎవరికి జరిగేది ఈ ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రజలకు నష్టం జరుగుతుంది ప్రజల ఆస్తులకు నష్టం జరుగుతుంది మీ ఆస్తులకు భద్రత లేకుండా పోయింది ఇట్లా చేసే విధవలు ఎవరైతే ఉండారో విధవలవే సంబోధిస్తానా ఇట్లా చేసే విధవలు ఎవరైతే ఉండారో మునీరు లాంటి విధవలు వీళ్ళకు సపోర్ట్ చేసే వాళ్ళు వెనకలు ఎవరైతే సర్పంచులు ఇంకొకరు ఇంకొకరు ఉండారో వీళ్లకు మద్దతు ఇవ్వకుండా ఉండాల్సిన బాధ్యత ఎమ్మెల్యేకు ఎమ్మెల్యే కుమారునికి ఉంది పోలీసుల పైన ఒత్తిడి తీసుకురాకుండా ఉండాల్సినటువంటి నైతిక బాధ్యత వీళ్ళకుంది పోలీస్ శాఖకు సంబంధించి చెప్తా ఉన్నా నేను ఎస్పీ గారికి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా రొద్దుటూర్ పట్టణంలోని పోలీస్ శాఖ పైన నంద్యాల కొండారెడ్డి గారి యొక్క పెత్తనం నంద్యాల కొండారెడ్డి గారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైంది ఎస్పీ గారు చాలా ఎక్కువైంది మాకు ఒకసారి అనుమానం వస్తుంది ఈ ప్రతిరోజు ఉండే పోలీసులకు పై అధికారి ఎస్పీ గారా కొండారెడ్డి ఎవరున్న స్టేషన్ పోతే కొండారెడ్డితో మాట చెప్పి వరదరాయ్యతో ఒక మాట చెప్పి ఇదేందండి ఇది న్యాయం కోసం ధర్మం కోసం పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే న్యాయం చేయాల్సిన పోలీసు వాళ్ళు న్యాయం చేయకపోవడం పైగా కొండారెడ్డి చెప్పినారని చెప్పి అన్యాయస్తులకు కొమ్ము రాసి ఆ పోయిన న్యాయం ఉండే మనుషులను పట్టుకొని మీరు కొండారెడ్డితో ఫోన్ చెప్పి అంటే ఏం సంబంధం ఉంది కొండారెడ్డికి పోలీస్ శాఖకు ఓ ప్రజాప్రతినిధిగా కొండారెడ్డి ఫోన్ చేస్తే న్యాయం ఎట్లుంది అట్లా పని చేయండి సిఐ గారు ఎస్ఐ గారు అని చెప్పాలా అట్లా కాకుండా మా మనుషులు వీళ్ళు వీళ్ళని సంరక్షించని చెప్తే ఆ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు ఇది వీళ్ళ శేఖర్ విషయంలో చేసినట్టే పోలీసుల పైన రాజకీయ నాయకుల జోక్యం ఎక్కువైనంత కాలము సమాజానికి కీడు జరుగుతుంది ప్రజలారా న్యాయం ధర్మం ఉండే మనుషులకు భద్రత ఆస్తులకు భద్రత స్వేచ్ఛకు కరువు అన్ని సంభవిస్తాయి పోలీస్ శాఖ పైన రాజకీయ నాయకుల జోక్యం మెండుగా ఉండకూడదు ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా అధికారులతో మనం ఫోన్ చేసి మాట్లాడినా కలుసుకొని మాట్లాడినా కూడా సమాజ హితం కోసం ఇద్దరు కలిసి పనిచేయాల ధర్మం కోసం న్యాయం కోసం చట్టాన్ని సంరక్షించడానికే పనిచేయాల ఇట్లా అన్యాయం చేసే వ్యక్తులను కాపాడేదానికి కొండారెడ్డి వరదరాజరెడ్డి పనిచేస్తే ఎక్కడ మేలు జరుగుతుంది ఈ ప్రొదుటూల్లో భూ ఆక్రమణలు ఆగిపోవాలన్నా ఈ నకిలీ దస్తావేజుల యొక్క ర్యాకెట్ సమూలంగా నాశనం కావాలన్నా ఈ ప్రొద్దుటూరు యొక్క ఇష్యూ పైన ఎస్పీ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించాలా ఎస్పీ గారు ప్రొద్దుటూరుకి రావాలా సంబంధించిన పోలీసు వారి దగ్గర కూర్చొని సమగ్రమైన సమాచారాన్ని తీసుకోవాల్సిన బాధ్యత ఆయనకుంది ఇది ఒకరికి సంబంధించిన పది సెంట్ల వ్యవహారం కాదండి ఎస్పీ గారు మా పది సెంట్ల కోసమైతే ఇంతగా నేను మాట్లాడను మాదేం పోలే మా దగ్గరనే ఉంది ఇప్పుడు ఇంకా చానా జరుగుతున్నాయి ఈ ఊర్లో ప్రజల యొక్క ఆస్తులకు భంగం కలుగుతూ చానా జరుగుతున్నాయి కేవలం ఐదు వందల రూపాయలతో నకిలీ పత్రాలు సృష్టించి ఒక ఆఫీసులోనో ఒక రూమ్ లోనో కూర్చొని కోటి ఇరవై లక్షల రూపాయల ఆస్తులు మాయని చెప్పి ఒకరికి కొలవబెట్టి ఇరవై లక్షలు తీసుకుంది ఇంత సమాచారాన్ని మేము ఇచ్చినాం నిజంగా పోలీసులు మంచి వాళ్ళే అయితే చట్టాన్ని కాపాడే వాళ్ళే అయితే కదా ఈ పత్రాలన్నీ తీసుకున్నారు సబ్మిషన్ ఆఫీస్ ద్వారా అంత సమాచారం ఈ రోజు తీసుకున్నారు నేను ఇంత సమాచారం ఇచ్చిన గురుమోహన్ గురుభాస్కర్ రెడ్డిని పిలిపేయాల చాపాడు సంబంధించిన గురుభాస్కర్ రెడ్డిని పిలిపించి నీ దగ్గర ఇరవై ఐదు లక్షలు తీసుకున్నారా ఆయకం పెట్టిన లేదని కనుక్కొని తర్వాత ఇంగుగరి పేరుతో ఎవరికైతే అమ్మినారో రీసెర్చ్ చేయించేదానికి అగ్రిమెంట్ చేసినారో వాళ్ళని పిలిపించి ఇదంతా తోడితే ఒకదానికోటి ఒకదానికోటి బయటికి రాదా అప్పుడు బూట్ కాల్తో తనేదానికి ఆస్కారం లేదా వీళ్ళను ప్రజ ప్రజల ఆస్తులను ఈ విధంగా మోసం చేసి కాజేసే వాళ్ళను ముద్దాడతారా బూట్ బూట్కాలతో ముద్దాడతారా కొండారెడ్డి చెప్పినాడని చెప్పి స్టేషన్ కూడా రాలే ఇంతవరకు స్టేషన్ కూడా పిలిపిలే వాళ్ళు ఇంతవరకు కొండారెడ్డి జోక్యమే పోలీసుల పైన లేకపోతే మా వ్యక్తిగత అభిప్రాయం కూడా మళ్ళా చెప్తానా పోలీసుల గురించి కొండారెడ్డి జోక్యమే పోలీసుల పైన లేకపోతే ఈ ఉండే పోలీసులు మర్యాదస్తులే పని పనిచేస్తారు నాకేం వాళ్ళ మీద వ్యతిరేక అభిప్రాయం లేదు కొండారెడ్డి వరదరాజురెడ్డి జోక్యం ఉంటే పోలీసులు పని చేయరు సజావుగా పనిచేసే ప్రసక్తే లేదు మరి పోలీసుల పైన కొండారెడ్డి జోక్యం తగ్గించుకుంటాడా లేకుంటే పోలీసుల పైన ఎస్పీ గారి పర్యవేక్షణ పెంచుతారా లేకుంటే ప్రజలే తన ఆస్తులను కాపాడుకునేదానికి ఒకటికి మూడు సార్లు జాగ్రత్త పడాల్సిన పరిస్థితి ఉందా నేను ఫైనల్ గా ప్రజలకు చెప్పేది మీరు ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఆస్తులు ఎక్కడైనా కొనుగోలు చేసేటప్పుడు ఈ నకిలీ దస్తావేజుల ముఠా ఉంది కాబట్టి ఇదిగో ఇంత ఉదంతం మీకు చెప్పినా కాబట్టి ఒకటికి మూడు సార్లు మీరు పత్రాలను పరిశీలించి జాగ్రత్త పడిన తర్వాతనే ఆస్తులను మీరు కొనండి అనేది ఒకటి చెప్తాను రెండవది ఇటువంటి దొంగల ముఠాకు మద్దతు ఇవ్వకుండా మీ అభిప్రాయాన్ని మార్చుకొని ప్రజాహితం కోసం పనిచేయండి వరదరాజిరెడ్డి గారు కుమారుడైనటువంటి కొండారెడ్డి గారు అని చెప్పి వారి హితవు చెప్తా ఉన్నా మూడవది పోలీసులు కొండారెడ్డి చెప్తే పని చేస్తాం అని చెప్పి కొండారెడ్డి చెబితే తప్పుడు మార్గంలో కూడా పనిచేసే విధానాన్ని విడనాడాల్సిన బాధ్యత ఈ ఊర్లో ఉండే పోలీసులకు ఉంది నాలుగు వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే ఏకైక మార్గం ఎస్పీ గారు ఈ ఊరి పైన ఇటువంటి విషయాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టాల్సిన బాధ్యత ఉంది ఐదు ఎవరు చేసినా ఎవరు ఏమి చేయకపోయినా ప్రజల ఆస్తులకు అన్యాయం జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఇక్కడ ఉండి మా వాళ్ళందరం కూడా ఈ వృద్ధ దూరు పట్టంలో నుండి సామాన్య ప్రజల కోసం మీ ఆస్తుల భద్రతకు అన్యాయం జరిగినప్పుడు మేము బజార్లోకి వస్తాం మీ పక్షాన పోలీస్ స్టేషన్కి వస్తాం మీ పక్షాన ఎక్కడికి రమ్మన్నే వచ్చి కొట్లాడేదానికి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ సెలవు